ఒక దశలో కాంగ్రెస్లోకి వలసలు వస్తున్న సందర్భంలో నల్లాల ఓదేలు కూడా వచ్చారు, మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయారు. ప్రియాంక గాంధీ చేతిలో అదే రేవంత్ రెడ్డి హడావిడిలో చేయని చెప్పించారు. కొంతమంది మీ పార్టీ నుంచి దాసోజు శ్రావణ్ లాంటి వాళ్ళు కూడా కొంతమంది వెళ్ళిపోయారు. ఏదో
సార్ ఇవన్నీ డబ్బుకు ఆశపడిపోతురండి. ఓపెన్లీ చెప్పాలంటే నల్లాల ఓదెలు కానీ నెక్స్ట్ దాసోజు శ్రవణ్ ఎన్ని పార్టీలు మారిండండి. ఆయనకి ఏమన్నా అసలు ఏమన్నా ఉన్నదా చెప్పుకోవడానికి? ఆయన ఏంది అసలు మనిషి టీఆర్ఎస్లో ఉన్నాడు, టీఆర్ఎస్లోకి వెళ్ళి పోయా, మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చాయి, కాంగ్రెస్లోకి వెళ్ళి బీజేపీలోకి పోయా, బీజేపీలోకి వెళ్ళి మళ్ళీ ఇంట్లోకి పోయా.
మధ్యలో ప్రజారాజ్యం ఉన్నాడు.
ఎందుకంటే అట్లాంటి వాళ్ళ గురించి డిస్కస్ చేసుకోవాలని వాళ్ళని కొంచెం హైలైట్ చేయడం కూడా మాకు ఇష్టం ఉండదు. వాళ్ళు నిజంగా చెప్పాలంటే వాళ్ళ స్వార్థం డబ్బు కావాలండి, డబ్బు డబ్బు డబ్బు. ఇప్పుడు కేసీఆర్ ఏం చేస్తున్నాడు, రాత్రి రాత్రి 2 బ్రీఫ్ కేసులు పంపిస్తుంటే డబ్బుకి ఎవరైనా అమ్ముడు పోవడానికి సిద్ధంగా ఉంటారు. కానీ అట్లాంటి వాళ్ళ గురించి మనం టీవీలలో డిస్కస్ చేసుకొని వాళ్ళని కొంచెం హైలైట్ చేసి కూడా మాకు ఇష్టం లేదండి.
ఈ మధ్యలో కొన్ని చైర్మన్ పోస్టులు కూడా నల్గొండ సంబంధించినటువంటి కొంతమంది ఏదైతే తుంగతుర్తి నియోజకవర్గంలో వాళ్ళకు చాలామంది పోస్టులు కూడా ఇచ్చారుగా చైర్మన్.
ఏ కాంగ్రెస్లో
ఇదే మీ ఏదైతే టీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా నల్గొండలో మళ్ళీ ఉద్యమకారులు కావచ్చు, అందరూ ఏకం కావాలి, మళ్ళీ నల్గొండ నుంచి భారీ మేరతో గెలవాలని కూడా
సార్ ఒకటేనండి, ఏ పోస్ట్ ఇచ్చినా ఏ చైర్మన్ పదవులు ఇచ్చినా ఫండ్ లేని చైర్మన్ ఎందుకండి? నేను అనేది శాఖ ఇస్తే ఏమున్నా ఈ టేబుల్ కుర్చీ ఒకటి కారు ఇస్తారండి, ఒక గన్మెన్ ఇస్తారు తప్పితే ఫండ్ లేనిది ఎందుకండి?
ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటారు.
ఇప్పుడు దేనికి చైర్మన్ ఉంటే ఏం లాభం చెప్పండి? చైర్మన్ చాలామంది ఉన్నారు. ఒక ఆయన ఫ్రెండ్ ఉన్నాడు, ఒక ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ దాంట్లో చైర్మన్ ఉన్నాడు. ఆయన మేము అప్పుడప్పుడు బనాయిస్తున్నాం, టీఆర్ఎస్ క్లోజ్ ఫ్రెండ్. ఏముండదు, ఆయనకి ఇచ్చిందో చాంబర్ ఇచ్చారు, ఒక కారు ఇచ్చారు, ఒక గన్మెన్ ఇచ్చారు. అంత మించి ఇంకా ఆయనకి ఇచ్చింది ఏమో ఫండ్స్ అయితే లేవు. మా దగ్గర డబ్బులు ఉంటాయి కదా ఖర్చు పెట్టడానికి అంటాడు. మరి అట్లాంటి శాఖలు ఉంటేంది లేకపోతే.